అదేంట్రా స్కూల్ నుంచి అప్పుడే వచ్చేసావు, స్కూల్ బ్యాగ్ ఏది, ఎందుకు అలా ఉన్నావు, స్కూల్ మధ్యలోనే ఇంటికి ఎందుకు వచ్చావు, ఏమైంది అలా ఏడుస్తున్నావు అంటూ వాళ్ళమ్మ అడుగుతుంటే ఏ సమాధానము చెప్పకుండా రాము ఒకటే ఏడుపు ఏడుస్తూనే ఉన్నాడు. వాళ్ళమ్మ ఎంత అడిగినా ఏం చెప్పడం లేదు. ఎవరైనా కొట్టారా, ఏమైనా జరిగిందా, ఏమైంది బాబు అని ఎంతగానో అడుగుతుంది. ఉన్నట్టుండి రాము పడిపోయాడు. దాన్ని చూసిన వాళ్ళమ్మ కంగారు పడుతూ ఏడవడం మొదలుపెట్టింది. ఏడుస్తూనే ఉంది. రాముని ఎంతగానో లేపింది, కానీ రాము నిద్ర లేవడం లేదు. ఇంకేం చేయాలో అర్థం కాక వెంటనే రాము వాళ్ళ రాముని హాస్పిటల్కి తీసుకెళ్లాలని రాము వాళ్ళ నాన్నకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి కంగారు పడుతూ జరిగిన విషయమంతా వాళ్ళ నాన్నగారికి చెప్పింది. వెంటనే బయలుదేరుతున్నానని రాము వాళ్ళ నాన్న పరుగున పొలం పని నుంచి ఇంటికి పరిగెత్తుకొని వస్తున్నాడు. ఏం జరిగిందో ఏమో, ఎందుకు కంగారు పడుతూ ఫోన్ చేసిందని వెంటనే ఇంటికి పరిగెత్తాడు. ఇంతలోపు రామునికి లేపి వాళ్ళమ్మ పాలు దాపుతూ జరిగిన విషయమంతా చెప్పింది. రాము వాళ్ళ నాన్న కంగారు పడకు, వెంటనే హాస్పిటల్కి వెళ్దామని చెప్పి హాస్పిటల్కు రాముని తీసుకుని వాళ్ళమ్మ వాళ్ళ నాన్న హాస్పిటల్కు వెళ్ళారు. డాక్టర్ గారికి చూపించడంతో రాము ఏమైంది, రాముని డాక్టర్ గారు ఏమైంది అని అడగగా నడుములు నస్తున్నాయి, వెన్ను నస్తుంది, ఈపు నస్తుంది అని సమాధానం చెప్పగా వెంటనే డాక్టర్ గారు ఈ ఈ అబ్బాయి వయసు ఎంత అని అడిగాడు. వాళ్ళమ్మ పది సంవత్సరాల డాక్టర్ గారు అని చెప్పారు. పది సంవత్సరాల పిల్లోనికి పన్నెండు కేజీల బ్యాగును మోయడం వల్ల ఈ నొప్పి వచ్చింది. స్కూల్ బ్యాగుల్లో ఇక నుంచి జాగ్రత్త వహించండి. పిల్లాడి భారం కంటే స్కూల్ బ్యాగులు అధికంగా ఉండడం వల్ల పిల్లాడు మోయలేకపోతున్నాడు. చిన్నటి పిల్లలకు అధిక బరువు మోయడం వల్ల వాళ్ళ ఎముకలు దెబ్బతింటాయని చెప్పాడు. ఈ విషయం గురించి ఇంటికి వచ్చాక రాము తల్లిదండ్రులు చర్చించుకున్నారు. రాము వాళ్ళమ్మ ఇక నుంచి స్కూల్లో నేను వెళ్ళి మాట్లాడతాను ఉపాధ్యాయులతో, నువ్వేం భయపడకు అని చెప్పింది. రాము వాళ్ళ నాన్న లేదు, నేను వెళ్ళి ఇతర తల్లిదండ్రులతోనూ ఉపాధ్యాయులతోనూ మాట్లాడి దీని మీద ఒక మీటింగ్ పెట్టి ఉపాధ్యాయులకు చర్చించుకుందాము. తల్లిదండ్రులు ఉపాధ్యాయులు ఒక మాట మీద ఉంటే పిల్లలకు ఈ అధిక బరువు అనేది తగ్గిపోతుంది. వినడానికి చూడడానికి ఇది చిన్న విషయమే అయినా ఇది చాలా పెద్ద విషయము. చిన్న పిల్లల మీద అంత బరువు పడడం వల్ల వాళ్ళ భవిష్యత్తుకు దెబ్బతింటుంది అని రాము వాళ్ళ నాన్న చెప్పాడు.
మీకు కూడా అందరికీ చెబుతున్నాను, మీరు ఇదేం చిన్న విషయంలే అని దయచేసి చిన్నగా చూడకండి. ఇది చాలా పెద్ద విషయము. చిన్న పిల్లలు ఎముకలు కానీ వాళ్ళు కానీ చాలా బలహీనంగా ఉంటాయి. వారికి అధిక బరువైనటువంటి ఆ బ్యాగులు మోయటం వల్ల వారు మరింత బలహీనపడతారు. వాళ్ళ ఎముకలు దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంపై అందరూ జాగ్రత్త వహించి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఒక నిర్ణయానికి వచ్చి పిల్లలకు అధిక బ్యాగులు, బుక్కుల మోత తగ్గించి దయచేసి పిల్లలకు అధిక బరువు నుంచి విముక్తి కలిగించాలని ప్రతి తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను కోరుతున్నాము.